అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ఈ మధ్యకాలంలో క్రైమ్ బాగా పెరిగిపోతుంది. భార్య భర్తలను చంపటం, భర్తల్ని భార్యలను చంపటం ఇది నిత్యకృత్యమైపోయింది. ఎక్కడ చూసినా ఇలాంటివే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి అడ్డుకట్ట పడదా, ఇంకా ఇవి ఆగవా అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకునే వరకు వచ్చింది పరిస్థితి. మళ్ళీ జగద్గిరిగుట్టలో ఇలాంటి దారుణం ఒకటి జరిగింది. ఒకసారి ఆ కేసు డీటెయిల్స్లోకి వెళ్తే, పదమూడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. భర్తతో పదమూడేళ్ల బంధం ఉంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇవన్నీ దిగదుడుపు అనుకుంది ఆ వివాహిత. ఎందుకు? ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఓ వ్యక్తి కోసం నీకు విడాకులైనా ఇస్తాను తప్ప ఆ వ్యక్తిని నేను వదులుకోను అని భర్తకు తెగేసి చెప్పింది. ఇది తట్టుకోలేని ఆ భర్త విచక్షణ కోల్పోయి కత్తితో, పదునైన కత్తి తీసుకొని ఆమె గొంతును కోశాడు. తర్వాత తన మణికట్టును కోసుకున్నాడు. జగద్గిరిగుట్టలో జరిగిన ఈ ఘటన సోమవారం రోజు వెలుగులోకి వచ్చింది. సిఐ నరసింహ ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ తెలియజేశారు. వాసాల శ్రీధర్ ముప్పై నాలుగు సంవత్సరాలు, కళ్యాణి ముప్పై మూడు సంవత్సరాలు. వారిద్దరూ భార్యాభర్తలు. పదమూడేళ్ల క్రితం పెళ్ళైంది. శ్రీధర్ది కరీంనగర్ జిల్లా, కళ్యాణిది ఖమ్మం జిల్లా. వీళ్ళది ప్రేమ వివాహం, మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఓ రాంగ్ ఫోన్ కాల్ ద్వారా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరిది ఒకే సామాజిక వర్గం కావడంతో వీరికి వీరి పెళ్లికి పెద్దలు అభ్యంతరం ఏం చెప్పలా. శ్రీధర్ కళ్యాణి దంపతులకు పదకొండేళ్లు, తొమ్మిదేళ్లు, ఏడేళ్ల వయసున్న ముగ్గురు కుమారులున్నారు. బతుకు తెరువు కోసం పిల్లలతో హైదరాబాద్ వచ్చిన ఈ దంపతులు జగద్గిరిగుట్టలోని ఎల్లమ్మ బండ పీజీఆర్ నగర్లో నివాసం ఉంటున్నారు. వాళ్ళ జీవితం సవ్యంగా సాగిపోతుంది. ఎలాంటి ఒడిదుడుకుల్లో ఎలాంటి ఇబ్బంది లేదు, సాఫీగా సాగిపోతా ఉంది. కళ్యాణి ఇంటి వద్దే ఉంటూ పిల్లల్ని చూసుకుంటోంది. భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇన్స్టాగ్రామ్లో చురుగ్గా ఉండే కళ్యాణికి కొన్నాళ్లుగా ఏపీలోని కర్నూలుకు చెందిన వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ప్రేమగా మారింది. ఈమెకి పెళ్ళయింది, ముగ్గురు పిల్లలున్నారు. అయినా సరే ప్రేమలో పడిందట. నిత్యం అతడితో ఆమె ఫోన్లో మాట్లాడుతూనే ఉంది. శ్రీధర్ గమనించాడు ఈ విషయాన్ని. ఆమెను నిలదీశాడు. ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు మారాలి అంటూ చాలా సందర్భాల్లో హెచ్చరించాడు. భర్త మాటల్ని పెడచెవిన పెట్టింది, లెక్క చేయలేదు. ఆ వ్యక్తితో అలాగే మాటలు కొనసాగించింది. శ్రీధర్ కళ్యాణి మధ్య ఎన్నోసార్లు గొడవలు కూడా జరిగాయి. విడాకులిచ్చేస్తానని భర్తను కళ్యాణి హెచ్చరించింది. పంచాయతీ పెద్దల దాకా వెళ్ళింది. అయినా వారు సర్ది చెప్పినా సరే తన ప్రవర్తన కళ్యాణి ఏమాత్రం మార్చుకోలే. భర్త పిల్లల్ని వదులుకునేందుకే సిద్ధపడింది అతడి కోసం.
సోమవారం ఉదయం రోజు భార్యాభర్తల మధ్య ఇంకొకసారి వాగ్వాదం జరిగింది. ఎప్పట్లా కాదు, ఇంకా తీవ్ర స్థాయిలో జరిగింది. ఇల్లు వదిలి వెళ్ళటానికి సిద్ధపడినటువంటి కళ్యాణి మీద శ్రీధర్ కోపం తట్టుకోలేక కత్తి తీసుకుని దాడి చేశాడు. ఆమె గొంతు, మణికట్టు, మొహం మీద గాయాలయ్యాయి. ఆ తర్వాత శ్రీధర్ తన రెండు చేతుల మణికట్టు మీద కోసుకుని కింద పడిపోయాడు. భర్తను కాపాడాలని అరుస్తూ కళ్యాణి ఇంట్లో నుంచి బయటకు పరిగెత్తింది. ఇంటి పక్కన ఉంటున్న ఓ వ్యక్తి స్పందించి ఇద్దరిని చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకెళ్లారు. కళ్యాణి పరిస్థితి విషమంగా ఉంది. ఘటనపై ప్రస్తుతం కేసు నమోదైన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది, అక్రమ సంబంధాలు పెట్టుకుంటే కుటుంబాలు ఏ విధంగా కొల్లాప్స్ అవుతాయో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం, ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ వేదికగా సోషల్ మీడియాలో వాళ్ళు పేట్రేగిపోయి ఈ విధంగా చేయటం వల్లే కదా. అంటే స్మార్ట్ ఫోన్లో పడిపోయి, ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఈ మాయలో పడిపోయి వేరే వ్యక్తి మీద ప్రేమను పెంచుకొని కుటుంబాలను నిర్లక్ష్యం చేసే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? ఇలాంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి? ఇప్పుడు ఆ భర్త చేసింది, అతను ఆగ్రహంతో ఆవేశంతో దాడి చేశాడు. తర్వాత ఆ బాధని తట్టుకోలేక, తనకు కూడా బాధ ఉంటుంది కదా, భార్యని ఈ విధంగా చేసినందుకు, అందుకే రెండు చేతుల మణికట్ల మీద అతను కూడా కోసుకున్న పరిస్థితి. డెఫినెట్గా సరైనటువంటి శిక్షలు లేకపోవడం వల్లే ఈ విధంగా బరితెగించే పరిస్థితి ఉంది. కొంతమంది ఆడవాళ్ళు, అందరినీ అనడం భావ్యం కాదు, చాలామంది ఒకే ఘటన కడతారు, అది చాలా తప్పు. ఇలాంటి మహిళలు బరితెగింపు వల్ల కుటుంబాలు నాశనం అవుతా ఉన్నాయి. తప్పకుండా ఈ వీడియో మీద మీరు స్పందించండి. ఎలాంటి శిక్షలు వీళ్ళకి వెయ్యాలి, ఎలాంటి శిక్ష వేస్తే వీళ్ళలో ఆ భయం అనేది కలుగుతుంది? Please comment.